కొంతమంది బిడ్డలు అంటారండి, నిన్ను వదిలేసిన వాళ్ళ విషయంలో నువ్వు బాధపడకు, ఎందుకంటే నిన్ను వదిలేసాననే బాధ, నువ్వు లేవనే బాధ అవతల వాళ్ళకి నీ గురించి లేనప్పుడు నువ్వు బాధపడనవసరం లేదు. నువ్వు బాధపడవలసిన పరిస్థితి ఏంటో తెలుసా? నువ్వు బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆహా, నేను మనిషిని నమ్మాను కదా, అందుకే నన్ను మనిషి మోసం చేశాడు. అదే దేవుణ్ణి ఆరాధిస్తే, దేవుణ్ణి నమ్మితే, దేవుని పైన ఆధారపడితే నేను మోసపోను కదా, ఈ రోజు ఇంత ఏడవను కదా. కాబట్టి మనుషుల కంటేను రాజుల కంటేను యెహోవాను ఆశ్రయించుట మేలని నువ్వు గ్రహించినప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉంటావు, చాలా మరి ఆనందంగా ఉంటావు. ఎందుకు బాధపడతామంటే మనము, వాళ్ళేమో మనల్ని తాత్కాలికంగా ప్రేమించారు, తాత్కాలికంగా మనతో గడిపారు. అదే మనమైతే వాళ్ళని హృదయపూర్వకంగా నమ్మాం, హృదయపూర్వకంగా విశ్వసించాం, హృదయపూర్వకంగా మనకి మంచి చేస్తారని మనం అనుకున్నాం. కాబట్టి మనకు ఉంటుంది బాధ, అవతల వాళ్ళకు ఉండదు. అదే దేవుడు అనుకో, నువ్వేం చేసినా నిన్ను ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, సంతోషపరుస్తాడు. నువ్వు పెట్టే ప్రతి బాధ, నువ్వు చేసే ప్రతి మోసము ఓర్చుకుని దేవుడు నిన్ను ఆదరిస్తాడు. అదే మనిషి అయితే నువ్వే మోసం చేయనవసరం లేదు, నువ్వే బాధ పెట్టనవసరం లేదు, కానీ నిన్నే మోసం చేసి నిన్నే బాధ పెట్టి వెళ్ళిపోతారు. కాబట్టి ఇకనైనా గుర్తెరిగి గ్రహించి సజీవుడైన దేవుని వైపు నువ్వు చూడు, మనస్సు మంచిదైన దేవుని వైపు నువ్వు చూడు. మోసమంటూ ఎరుగని దేవుడైన, నిన్ను బాధ పెట్టాలనే ఆలోచన కూడా లేనివాడాయన. కాబట్టి ఆయన ప్రేమించు, ఆయన మీద ఆధారపడు, సంతోషంగా జీవితాంతం జీవిస్తూ ఆయన సాక్షిగా మరి బ్రతుకు దినాలన్నీ గడుపు.